మీకు తెలియకుండానే మీ ఆధార్తో అప్పు తీసుకుంటున్నారు, జాగ్రత్త. అవునండి, ఇది నిజం. చాలామంది ఫేక్ అప్పు యాప్ల ద్వారా మన ఆధార్, పాన్ డీటెయిల్స్ను వాడేస్తున్నారు. మీరు అప్పు తీసుకోకపోయినా రీపేమెంట్ చేయకపోతే CIBIL స్కోర్ తక్కువ అవుతుంది. బాధపడేది మీరే. ఒక యువతికి కేవలం రెండు వేలు అప్పు తీసుకున్నట్లు CIBIL లో చూపించింది, కానీ ఆమె అసలు అప్పే తీసుకోలేదు. ఎందుకంటే ఆమె డాక్యుమెంట్స్ ఎవరో ఫేక్ యాప్ ద్వారా తీసుకున్నారు. మనం అనుమతి ఇచ్చిన యాప్స్లోనే సమస్య ఉంది. మీరు కూడా అలాంటి సిచ్యువేషన్లో పడకూడదంటే వెంటనే CIBIL ఫ్రీగా చెక్ చేయండి. మీ ఆధార్ డాక్యుమెంట్స్ని ఎవరు వాడకుండా డిజిటల్ లాకర్ లేదా mAadhaar యాప్లో సురక్షితంగా ఉంచండి. అసలు మన ఆధార్ డీటెయిల్స్ వేరే వాళ్ళు ఎలా ట్రాప్ చేస్తారు అనుకుంటున్నారా? మనము ఏవేవో యాప్స్కి పర్మిషన్స్ ఇస్తూ ఉంటాం. వాటికి అవసరం లేకపోయినా డాక్యుమెంట్స్, ఫొటోస్ అలాగా మనం యాక్సెస్కి పర్మిషన్స్ ఇస్తూ ఉంటాం. సో అలా ఇచ్చిన పర్మిషన్స్ నుంచి వచ్చిన డేటాని థర్డ్ పార్టీ యాప్స్కి ఈ యాప్స్ షేర్ చేస్తాయి. సో అలా ఫ్రాడ్ జరుగుతుందన్నమాట. సో జాగ్రత్త పడండి ఫ్రెండ్స్.
Thank you. Subscribe.